కోవూరు మండలం స్థానిక చెరువు కట్ట దగ్గర జరిగిన అగ్ని ప్రమాదంలో ఒక ఇల్లు కాలి బుగ్గైపోయింది. విషయం తెలుసుకున్న వెంటనే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఫోన్ ద్వారా టీడీపీ నాయకులను సంఘటనా స్థలానికి పంపించి బాధితులను ఆదుకున్నారు. అధికారులను సహాయక చర్యలకు ఆదేశించారు. దగ్ధమైన ఇంటికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయంతో పాటు నిత్యావసర సరుకులు అందజేశారు. అగ్ని ప్రమాదంలో ఇల్లు కోల్పోయిన వారికి ప్రత్యామ్నాయంగా ప్రభుత్వం తరపున ఇల్లు మంజూరు చేయిస్తామని బాధితులకు హామీ ఇచ్చారు. కోవూరు మండలం స్థానిక చెరువు కట్ట దగ్గర జరిగిన అగ్ని ప్రమాదంలో ఒక ఇల్లు కాలి బుగ్గైపోయాయి. విషయం తెలుసుకున్న వెంటనే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఫోన్ ద్వారా టీడీపీ నాయకులను సంఘటన స్థలానికి పంపించి బాధితులను ఆదుకున్నారు. అధికారులను సహాయక చర్యలకు ఆదేశించారు. దగ్ధమైన ఇంటికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయంతో పాటు నిత్యావసర సరుకులు అందజేశారు. అగ్ని ప్రమాదంలో ఇల్లు కోల్పోయిన వారికి ప్రత్యామ్నాయంగా ప్రభుత్వం తరపున ఇల్లు మంజూరు చేయిస్తామని బాధితులకు హామీ ఇచ్చారు.
కూటమి ప్రభుత్వం నాయకులు అందరం ఇక్కడికి వచ్చి మీ కుటుంబానికి మేము భరోసా ఇవ్వాలో ఇవ్వటం జరుగుతుంది. ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. మీకు తొందరలో కూడా ఆ ఇంటి పరిశ్రమ ఏం చేయాలో మేమందరం ఆలోచించి మీ కుటుంబానికి న్యాయం చేయాలి.
సంబంధించి చెరువు కట్ట దగ్గర ఈరోజు ఉదయాన్నే షార్ట్ సర్క్యూట్కి సంబంధించి ఒక చిన్న ఇల్లు, పూరిల్లు ఉంటే అది తగలబడడం జరిగింది. పెద్ద ఆవిడ ఒక్కటే అందులో నివసిస్తూ ఉంటారు. ఫ్యాన్లో వచ్చినటువంటి చిన్న ప్రాబ్లం వల్ల ఆ షార్ట్ సర్క్యూట్ తోటి ఆమెకు ఉండేటువంటి మొత్తం పూర్తిగా ఇల్లు పూర్తిగా తగలబడడం జరిగింది. మానవ సేవే మాధవ సేవగా భావించేటువంటి మా గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారి ఆదేశాల మేరకు వెంటనే ఇక్కడికి రావడం, దానికి సంబంధించినటువంటి అక్కడ వాళ్ళకి నిత్యావసర సరుకులు కావచ్చు, ఆర్థిక సహాయంగా ఇరవై వేల రూపాయలు వాళ్ళకి అమౌంట్ ఇవ్వడం, ఒక వారం రోజుల పాటు వాళ్ళకి సరుకులు ఇవ్వడం, కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు అందరూ అక్కడ చేరుకోవడం, తగినటువంటి సహాయం అందించడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాల్లో ముందుండేటువంటి మా గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు వారికి మరొకసారి మా మండల పార్టీ అందరి తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రేపు రాబోయే రోజుల్లో వాళ్ళకి సంబంధించినటువంటి ఏ అవసరాన్నైనా ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్లి ఆల్రెడీ వాళ్ళకి ఇల్లు శాంక్షన్ అయ్యిందని చెప్పి చెప్తున్నారు. ఆ ఇల్లు కూడా కట్టించేదానికి ఎట్లాంటి అవసరాలు ఉంటాయి అవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎప్పుడు వాళ్ళకి ఏం అవసరం అవుతున్నా సరే మేము అందరం కలిసి అండగా ఉంటామని చెప్పని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మన కోవూరు పంచాయతీ పరిధిలోనే గుమ్మలదిబ్బ సంబంధించిన కాలనీలో కరెంటు వల్ల ఇబ్బంది అయ్యి ఆ కుటుంబం ఇల్లు కాలిపోవటం, పూర్తిగా కాలిపోవటం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు మా గౌరవనీయులు మా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు సూచనల మేరకు ఆమె ఫోన్ చేసి మమ్మల్ని అందరినీ కూడా ఆ కుటుంబానికి మనం ఏం భరోసా కల్పించాలో ఆ భరోసా కల్పించండి, ఇమ్మీడియట్గా మీరు అక్కడ చేరుకొని ఆ కుటుంబానికి ఇబ్బంది లేకుండా చేయమంటం జరిగింది. అందువల్ల మేమందరం ఈ కూటమి నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరం ఇక్కడ మన విజయన్న గారు అయితేమే, మల్లారెడ్డి గారు అయితేమే, శ్రీను గారు అయితేమే, మన అల్తఫ్ గారు అయితేమే, ఇక్కడ సంబంధించిన మన సాయి అయితేమే, వెంకటేశ్వర గారు అయితేమే, మనకు సంబంధించిన సవి గారు అయితేమే మొత్తం కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో ఆ కుటుంబానికి ఏం భరోసా ఇవ్వాలో ఇది ఇవ్వటం జరిగింది. ఎమ్మెల్యే గారి తరఫున సరుకులు కూడా ఆ కుటుంబానికి ఒక వారం సరిపడా అందించడం జరిగింది. ఒక ఇరవై వేల రూపాయలు అమౌంట్ కూడా ఆ కుటుంబానికి భరోసా కల్పించడం జరిగింది. ఇదే కాకుండా మేము అందరం కూడా ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్లి ఆ కుటుంబానికి మేము ఏం భరోసా కల్పించాలో మా పార్టీ తరఫున.